ఇక్కడ కూడా వర్కర్స్ ఎవరు లేకుండా మీ అబ్బాయి, మీరు, మీ వైఫ్, మీ పాప.
బాయ్ మా మా కూతురు కూడా చేస్తుంది, బీటెక్ చదివినా కానీ ఇక్కడ వ్యవసాయం చేస్తుంది అట్లా అన్నట్టు.
ఆ! <laughs> అది కదా అద్భుతం అంటే.
ఇప్పుడైతే ఇది ఇంకొక టూ ఇయర్స్ ఇది బిల్డ్ కావాలి, ఈ పది మంది కుటుంబాలకు ఇవ్వాలి, నెక్స్ట్ స్టెప్ తీసుకుంటాం.
హ్మ్. ఓకే.
అప్పటి వరకు ఇదే నడుస్తుంది అన్నట్టు. ఇంకా జస్ట్ టూ ఇయర్స్.
సో, ఇప్పుడు న్యాచురల్ అంటే ఫర్దర్‌గా మేము ఎక్స్ ఏం ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు ప్రసాద్ గారి నుండి? అంటే ఇప్పుడైతే ప్లాన్స్ అవన్నీ చూస్తున్నాము చక్కగా.
అవును
పది కుటుంబాలు అంటున్నారు. మరి ఈ న్యాచురల్ ఫార్మింగ్‌లో మాకు ప్రొడక్ట్స్ ఏమన్నా అవైలబుల్‌గా ఉండే ఛాన్సెస్ ఉన్నాయా? ఎవరైతే ఇప్పుడు మీరు న్యాచురల్ ఫార్మింగ్ ఒక ఇంపార్టెన్స్ ప్రాముఖ్యత తెలియజేశారు.
అవును
మరి ఈ ప్రొడక్ట్స్ కూడా మాకు మార్కెట్‌లో అవైలబుల్ ఉంటే చాలా బావుండనే ఫీలింగ్ వస్తుంది నాకు. అలాంటి ఆలోచన ఏమన్నా ఉందా?
లేదండి, ఇవి మార్కెట్కి ఇవ్వము.
<laughs>
మా ఇక్కడికి రావాలి, ప్రకృతి దగ్గరికి రావాలంటాం మేము. ఎందుకంటే మార్కెట్ మార్కెట్కి వెళ్ళింది అనుకోండి వేరే యాడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
<laughs> అవునండి. ట్రూ.
అట్లా పది కుటుంబాలకే మేము ఎందుకు పెట్టుకున్నామంటే వాళ్ళకి మాత్రమే కరెక్ట్ ఇవ్వగలుగుతాం.
ఆ!
ఇప్పుడు నాకు వంద కుటుంబాలు అయ్యి నేను బయట నుంచి తెచ్చి అట్లా వద్దు, ఒక్క రూపాయి కూడా అట్లా.
ఆ! ఆ! హ్మ్.
ఏదైనా ఉంటే ధర్మంగా చేయాలి, రాకపోతే రాలేదని చెప్తాం, ఓ లేకపోతే ఇంకా పదిని ఐదు కుటుంబాలు చేస్తాం.
ఆ! ఓకే.
ఇక్కడ డబ్బుకు విలువ కాదు, చేసేది కరెక్ట్గా ఉండాలి, ధర్మంగా ఇవ్వాలి మనకు. సరే మనకి డబ్బులు వస్తాయా రావా తర్వాత విషయం. నేను సస్టైన్ అయింది అనుకోండి, చాలామంది రైతులు వస్తారు ఈ ఫీల్డ్కు.
అవును.
కేవలం ఐదు వేలల్ల నెలకు వాళ్ళు గడుపుతున్నారు. ఎవరు వాళ్ళకు కూడా ఇష్టం లేకనే చేస్తున్నారు. ఎవరికి మందులేసి అందరికీ పెట్టాలని ఉండదు, గత్యంతరం లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు కదా.
ఆ! అంటే ఈ టెక్నిక్స్, ఈ నాలెడ్జ్ ఏవైతే ఉందో మీరు ఆల్రెడీ వేరే ఫీల్డ్‌లో బిజినెస్ చేశారు, జాబ్ చేశారు.
అవును అవును
నిజంగా చెప్పాలంటే చాలా మందికి మీరు ఇన్‌స్పిరేషన్. ఇప్పుడు చూసే వాళ్ళందరికీ కూడా జాబ్ చేసి, జాబ్ వదిలేసి పక్కన పెట్టి మీరు ఇక్కడికొచ్చి ఆహ్, ఆహ్, ఏమంటారు నేల తల్లిని నమ్ముకున్నారసలు.
అవును అవును.
ఈ టెక్నిక్స్, ఈ ఐడియాస్, ఈ పేషెన్స్ ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి మీకు అసలు?
ఓకే, దానికి నేను ఒక ఉదాహరణ చెప్తాను. వంద మందిలో ఒకడు చురుగ్గుంటాడు, వాని తెలివిని సపోజ్ కంప్యూటర్ వైపు పెట్టిండు అనుకో, టాప్కి వెళ్తాడు, సీఈఓ స్టేజ్కి వెళ్తాడు, రైట్?
అవును. అవునండి.
అదే రంగంలో ఈ వ్యవసాయ రంగంలో మనం ఎందుకు వెళ్ళొద్దు, ఒక టాప్ స్టేజ్కి వెళ్ళేందుకు వెళ్ళొద్దు?
ఎ ఎళ్ళొచ్చు.
దాని గురించి మనం ట్వంటీ ఫోర్ అవర్స్ ఆలోచించినాం అనుకోండి, నైట్ పడుకున్నప్పుడు కూడా మేము ఆలోచిస్తాం ఇంకా ఈ విధంగా బెటర్ చేయాలి వ్యవసాయాన్ని.
హ్మ్. ఆ!
ఇప్పుడు అన్ని రంగాలలో అభివృద్ధి చెందింది, మీరు గమనించండి, ప్రతి దాంట్లో ఉంది. ఈ వ్యవసాయ రంగంలో లేదు. ఏదైతే ముఖ్యమైనది ఉందో దాంట్లో లేదు. రేపు ఏమైపోతారు?
వ్యవసాయ రంగంలో ఎన్నో ఆటుపోట్లొస్తాయి, ఇష్యూస్ ఒస్తాయి.
అవును వస్తాయి.
ఒక నమ్మకం కూడా అంత లేదు జనాలకి యాక్చువల్లీ చెప్పాలంటే.
అవును
అందుకే అంత అభివృద్ధి లేదని నా ఫీలింగ్.
ఓకే. అంటే మనము భూమిని నమ్ముకోవట్లేదు, అమ్ముకుంటున్నాం రసాయనాలకు, ఈ ట్రాక్టర్లకు, లేబర్కు.
ఆ!
అంటే మనం ఎప్పుడైతే పరిపూర్ణంగా భూమాతను నమ్ముకుంటామో, వెనకట అంటుండే భూమిని నమ్ముకున్నాడు ఎవరు చెడిపోయినోడు లేడని.
ఆ!
మీరు ఆ సామెత విన్నారు కదా.
నిజం. యెస్ అండి. యెస్.
అంటే మనస్ఫూర్తిగా నమ్ముకోవాలి.
ఎగ్జాక్ట్.
మీకు నేచర్ అన్నీ ఇస్తుంది, డబ్బు ఒకటే కాదండి.
ఆ!
కేవలం డబ్బుతోటే అన్న అయ్యేది ఉంటే అందరికీ ఆరోగ్యంగా ఉండాలి కదా.
అవును.
జనాలు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్స్ ఎవరైనా కానీ హాస్పిటళ్ళు పెంచుకుంటూ వెళ్తున్నారు కదా.
హ్మ్.
అదే మంచి ఆహారాన్ని పెంచుకుంటే ఎందుకు వెళ్ళట్లేదు? అందరికీ అందరికీ ఆహారం మంచిది ఇచ్చిర్రు అనుకో, ఆహారమే ఔషధం మనం అనుకునేది.
కదా! హ్మ్. ఫస్ట్ క్లాస్ హాస్పిటల్స్ పెంచట ఆహ్, డెవలప్ అవుతున్నాయి.
అవును
వాటికి డొనేషన్స్ వస్తున్నాయి. వాటిని ఇంకా ఎంత బా చేయాలి? రోగులొస్తే అది హాస్పిటల్‌లా ఫీల్ అవ్వకూడదు, దేవాలయంలా ఫీల్ అవ్వాలనే రేంజ్‌లో హాస్పిటల్స్ ఉన్నాయి.
అవును
కానీ ఇలాంటి ఒక ప్రకృతి సేద్యం ఇట్ ఈ వీటిని ప్రోత్సహిస్తే మనకు అవి అవసరం కూడా ఉండదు అంతగా.
అవును అది ఉండదు, అక్కర్లేదు. ఇప్పుడు పది ఊర్లకు ఒక డాక్టర్ ఉంటుండే వెనకట మనం విన్నది.
ఆ!
ఇంటికి వెళ్ళి గొల్లెం కొట్టి సార్ ఎవరన్నా జబ్బుపడి ఉన్నారా అని అడిగేటోడు డాక్టర్ ఇంటింటికి వెళ్ళి. అది పూర్వం. ఇప్పుడు మనం క్యూలు కట్టి అపాయింట్మెంట్ తీసుకొని మూడు గంటలు నిలబడి మళ్ళీ అన్ని టెస్టులు రాసుకొని,
ఇప్పుడు ఇంటింటికి ఒక రోగి. ఎలా ఇంటింటికి ఒక రోగి. అప్పుడు ఇంటింటికి వెళ్ళేవారు.
అవును,
ఇప్పుడేమో ఇంటింటికి ఒక రోగి ఉంటున్నారు.
అది ఇంకా ఫ్యూచర్లో పదేళ్ళల్లో అందరు రోగగ్రస్తులే అవుతారు కదా.
అవును.
ఇక్కడ అన్నీ మరి ఎన్ని కెమికల్ వాడుతున్నారు అప్పుడు కంటే ఇప్పుడు మోర్ మోర్ పెంచుకుంటూ పోతున్నారు. మళ్ళీ అదంతా లోపలికి రోజు వెళ్తుందిగా మూడు పూటలు.
హ్మ్. అవును.
దానివల్ల ఎట్లా డెవలప్ అవుతుంది అంటే అన్ని హాస్పిటల్ కడతారా? ఊర్లో యాభై అరవై హాస్పిటల్ కడతారా? అది కాదు కదా సొల్యూషన్.
హ్మ్. హ్మ్.
ఇదొక్కటే సొల్యూషన్.